మాజీ మంత్రి పొంగూరు నారాయణ 1,00,000 ఓట్లపై చిలుకు ఓట్లతో గెలుస్తారన్న ఉద్దేశంతోనే ఆయన నివాసంపై, కాలేజీపై మెడికల్ టీంలు తనిఖీలు చేయడం కక్ష సాధింపు చర్య అని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఆరోపించారు. ఆయన నారాయణ మెడికల్ కళాశాలలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన నేత గునుకుల కిషోర్ ఉన్నారు.
సురేంద్ర, లోగోలు తీసుకో, వాయిస్కి రెడీ అవ్వు. నేను తీస్తాను. హరీష్ని పిలిచి లోగోలు.
ఈరోజు కేవలం కక్ష సాధింపు చర్యతో నారాయణ గారు 1,00,000 ఓట్ల పైన గెలుస్తున్నారనే ఇదితో, పార్లమెంటు ఓడిపోతున్నామని బాధతో, రే ముఖ్యమంత్రి, పార్లమెంటే కాదు కదా ఈ రాష్ట్రం మొత్తం ఊడ్చుకొని పోతున్నావు నువ్వు. నీకు సింగిల్ డిజిట్ వచ్చే పరిస్థితి కూడా లేదు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి అత్యధిక సీట్లు ఈరోజు వాళ్ళు కైవసం చేసుకోబోతున్నారు. ఈరోజు ఇంటెలిజెన్సు, మరి డ్రగ్, మెడికల్ డిపార్ట్మెంటు ఎందుకు వచ్చారు మీరు? మీకేం సంబంధం? డ్రగ్స్ అమ్మేది మీరే కదరా ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు. ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అమ్మేది మీరే, మేం కాదే. మీ ఎమ్మెల్యేల ఇంట్లో, మీ ముఖ్యమంత్రి ఇంట్లో, మీ మంత్రి ఇంట్లో ఆ రైడ్ చేయండి రా, మీ కాడ కావాల్సిన డ్రగ్స్ దొరుకుతాయి. మా నారాయణ గారి ఇంట్లో ఎందుకుంటాయి? ఆ కాగితాలు ఉంటాయి, రోజు మీటింగ్లు పెట్టి రాసుకున్న కాగితాలు దొరకాల్సింది మీకు, అంతకన్నా ఇంకేం లేవు అక్కడ. రే మీరు ఎవరిని పంపించినా, డ్రగ్స్ వాళ్ళు పంపించినా, ఇంటెలిజెన్స్ని పంపించినా, మీరు ఎన్ని భయపడినా నారాయణ గారి ఇంట్లో కుక్క కూడా భయపడతారా అని చెప్పి హెచ్చరిస్తున్నా. ఏం పనులురా మీ పనులు? గెలుస్తారంటే పోలీస్, పోటీ చేస్తారంటే కేసులు, మరి ఎక్కువ నిలబడి ఉద్యమాలు చేస్తే కేసులు. మీదొక బతుకు, మీదొక పార్టీ, మీరు ఒక ముఖ్యమంత్రి, మీరు ఒక మంత్రులు, మీరు ఒక ఎమ్మెల్యేలు. సిగ్గు లేదంటారా మీకు? మా నారాయణ గారికి ఏం కాదు. ఒక లేడీని ఇంట్లో పెట్టి వాళ్ళ భార్యని అనేక ప్రశ్నలు వేసి చిత్రోదాలు చేస్తున్నారంటే కనీసం నీ స్టేట్ జనరల్ సెక్రటరీ లోపలికి పంపించమన్నా పంపించలేదంటే మీకు ఎవరిచ్చారు ఈ అధికారం? మీకు ఎవరిచ్చారు ఈ ధైర్యం? మీరెవరు చేశారు అని చెప్పి అడుగుతున్నా. ఓటమి భయంతో రగిలిపోతున్నారు మీరు. ఎన్ని చేసినా మీరు సింగిల్ డిజిట్ దాటే ప్రశ్నే లేదు. ఇప్పటికన్నా తెలుసుకోరా షాడిస్ట్ ముఖ్యమంత్రి, చేతగాని ముఖ్యమంత్రి, ఇప్పటికన్నా తెలుసుకో. ఇంకా తెలుసుకోలేకపోతే నీకు ప్రజలే బుద్ధి చెప్తారని హెచ్చరిస్తున్నాం.
భయపడే వాళ్ళు ఎవరూ లేరు.
మైండ్ గేమ్ పాలిటిక్స్ మానుకోవాలని జగన్మోహన్ రెడ్డికి ఈరోజు నేను తెలియజేస్తున్నాను. మొన్నటి వరకు సిటీలో జనసేన పోటీనా తెలుగుదేశం పార్టీ అయినా లాటరీ వేసిన ఒక సిటీ ఎమ్మెల్యే ఈరోజు జిల్లాలు దాటి పులిమేరు దాటి పారిపోయిన పరిస్థితి. మీసాలు తిప్పారు, తొడలు కొట్టారు, ఏమి చేయలేక పారిపోయారు. సర్వేలు చూసి భయపడి తెలుగుదేశం జనసేన పార్టీ గెలవబోతున్నాయని భయం మన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భయాందోళనకు గురి చేస్తేనా తగ్గుతారేమని ప్రయత్నం చేస్తున్నారు. ఈ బాధలంతా కూడా ఒక్క నెల మాత్రమే. ఎవరు కూడా భయపడేదానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు. ఇక్కడ ఎక్కడ కూడా అవినీతి సొమ్ము అనేది లేదు. మా మిత్రపక్షాలు కానీ మా నాయకులు కానీ స్వచ్ఛంగా ఉన్నారు. ఒక్క రూపాయి కూడా అవినీతి సొమ్ము దొరకదు. యుద్ధ ప్రాతిపదికన ఈరోజు మెడికల్ డిపార్ట్మెంట్ని వీళ్ళందరినీ ఇక్కడ దాడికి పంపించడం, అదేవిధంగా సీనియర్ నాయకురాలైన రమాదేవి గారిని ఇక్కడ గృహ నిర్బంధం చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. మేమంతా ఇక్కడే ఉంటాం. ఎవరు భయపడే ప్రసక్తే లేదు. ఎవరు కూడా ఇక్కడ అవినీతి చేసింది ఏమి లేదు. కాబట్టి మేమందరం కూడా మద్దతుగా ఉండి ఇక్కడ పోరాడతాం. మీ ఊకదంపులకు భయపడే ప్రసక్తే లేదు. అన్యాయం అనేది లేని ప్రభుత్వం స్థాపించబోతున్నాం. ఖబర్దార్ వైసీపీ నాయకులారా, మా నాయకుల మీద దాడి చేయాలని చూస్తే సహించలేదని మరొకసారి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.